నమస్తే, welcome to Palle Velugu news. Nagarjuna Sagar మాజీ శాసనసభ్యులు నోముల భగత్ కుమార్ శుక్రవారం చామలేడు గ్రామంలో అర్హులైన ఇండ్ల వారికి, నిరుపేదలకు కలిసి వారితో మాట్లాడి వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇల్లులు కేవలం ఎన్నికల లబ్ధి కోసమే తప్ప పేదలకు న్యాయం చేయాలని ఉద్దేశం కాదని గుర్రంపోడు మండల అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు ఆధ్వర్యంలో గ్రామంలో పర్యటించినప్పుడు అర్థమైందని అన్నారు. ఇందిరమ్మ ఇళ్లపై తెలంగాణలో ఏ గ్రామంలో అయినా చర్చకు మేము సిద్ధమని, దమ్ముంటే మీరు బహిరంగ చర్చకు రావాలని ఆయన అన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గుర్రంపోడు మండలంలోని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని ఆయన అన్నారు.
మేము పేదోళ్ళం, మాకు ఏది లేదు.
ఎరకలోళ్ళని తెలిసి కూడా ఇయ్యలే.
ఏలే.
చెరువు కట్ట కానుకొని బఫర్ జోన్ అది అని చెప్పి వేరే కాడ ఎక్కడ ల్యాండ్ తీసుకుని రూమ్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇది పెద్ద ప్రాబ్లం. మనం ల్యాండ్ పక్కా భూమి కేటాయిస్తే మేము కట్టుకుంటామని చెప్పి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు భూమి లేకుండా? ఇద్దరు.
ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించి గుర్రంపోడు మండలంలో మేము గత 2 వారాల క్రితం మా బీఆర్ఎస్ కార్యకర్తలతో, ముఖ్య కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీ మేము సంక్షేమ పథకాలు అమలు చేసేసినాం, ప్రజలందరూ వాటన్నిటితోటి చాలా సంతోషంగా ఉన్నారనేది అయితే బాగా గప్పాలు కొట్టుకుంటున్నారో ఇది వాస్తవం కాదు. వాళ్ళ కళ్ళ కట్టినట్టుగా మనం చూపించాలి కాంగ్రెస్ నాయకులకు. మనం ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్క పేదవారిని కూడా మనం వాళ్ళని ఒకసారి కదిలించి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకోవాలని చెప్పేసి గుర్రంపోడు మండలం నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఈ మండలంలోని మా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకత్వం మొత్తం కూడా దాదాపుకి రోజుకు ఒక 40-50 మంది కలిసి ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాలు కూడా ఈ 2 వారాల నుంచి తిరగడం జరిగింది. ఈరోజు ఈ మండలంలోని చామ్లేరు గ్రామంతో ఈ మండలం మొత్తం కూడా తిరగడం జరిగింది. వీళ్ళు ఇప్పటి వరకు అమలు చేసిన అన్నటువంటి ఏ సంక్షేమ పథకం కూడా వాళ్ళు పూర్తిగా అందక పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతూ నేడు ముఖ్యంగా గడిచినటువంటి కొంతకాలంగా మేమేదైతే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చుకున్నామని చెప్పుకుంటున్నారో దాంట్లో అతిపెద్ద అవకతవకలు ఉన్నట్టుగా వీళ్ళందరూ గమనించినారు. ముఖ్యంగా ఈ మండలం మొత్తంగా వాళ్ళు దాదాపుగా ఈ మండలంలో ఇచ్చినటువంటి ఇల్లులు పక్కన పెడితే ప్రతి గ్రామంలో కూడా 27 శాంక్షన్ చేసినాం, 30 శాంక్షన్ చేసినాం అని చెప్పేసి మరీ దారుణంగా ఏంటంటే కొన్ని పెద్ద గ్రామాలకేమో తక్కువ ఇల్లు శాంక్షన్ చేసిరు, వాళ్ళు ఓట్లు పడతాయి అనుకున్న గ్రామంలోనేమో అక్కడ ఎక్కువ ఇల్లులు శాంక్షన్ చేసి కేవలం ఇది ఎలక్షన్ల స్టంట్ కోసమే తప్ప నిజంగా నిజాయితీగా గుడిసెలలో ఉన్న వాళ్ళకు న్యాయం చేయడం కోసం కాదని మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ తిరగడం వల్ల తెలిసింది. దాదాపుగా ప్రతి గ్రామంలో కూడా, ముఖ్యంగా ఉదాహరణ చూసుకుంటే ఈ చామలేడు గ్రామంలో ఈ రోజు నేను తిరిగిన గ్రామంలో మొత్తంగా 5 గుడిసెలు ఉన్నాయి. మొత్తంగా 5 గుడిసెలు ఉన్నాయి. మిగతా ఇద్దరికి ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఈ ఖాళీ స్థలాలు ఉన్నాయి, మేము గుడిసెలలో ఉన్నాం, మాకు ఇల్లులు ఇస్తా అంటే ఖచ్చితంగా ఇస్తాం, మీరు అవసరమైతే జాగ కూడా మొత్తం కూడా సర్దు చేసుకొని ఉండండి, మేము ముగ్గు పోస్తాం, మీకే మొదటి విడతలో ఇస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా దాన్ని నమ్మి మాకు ఇల్లులు వస్తాయనుకునే క్రమానికి ఈరోజు వాళ్ళందరికీ ఇల్లులు ఇవ్వకుండా మిగతా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మేము మిగతా వాళ్ళకి ఇవ్వడానికి తప్పుపట్టట్లేదు. ఈరోజు ప్రతి ఒక్క మా నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజానికంతో పాటు మిగతా అందరూ కూడా తెలియజేస్తున్నాం, మేము ఇందిరమ్మ ఇల్లులు వాళ్ళకు ఎవరికిచ్చుకున్నా తప్పు పట్టట్లేదు. కానీ మొదటి విడతలో ప్రతి గ్రామంలో గనక మీకు ఇన్ని ఇల్లులు శాంక్షన్ అయినాయి, ఇన్ని ఇల్లులు మొదటి విడతలో వస్తున్నాయని చెప్తే ఆ గ్రామంలో నిండా 7 గుడిసెలు 8 గుడిసెలు ఉన్నాయి. మొదటి విడతలో ఆ గ్రామంలో ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి ఆ 8 ఇల్లులకు వాళ్ళకి ఇచ్చుకుంటే ఈ రోజు ఇందిరమ్మ ఇల్లులు అని వాళ్ళు ఏదైతే ఇస్తున్నారని చెప్తున్నారో దానికి కూడా కొంచెం సార్థకత ఉండేది. కానీ నిట్ట ఆ చెరువు పక్కన అసలు నిజంగా చాలా దీనస్థితిలో ఉన్నటువంటి చాలా మంది దాదాపుగా 6 గుడిసెలు మేము తిరగడం జరిగింది. చాలా దీనస్థితిలో ఉన్న వారికి ఏమో ఇవ్వకుండా ఈరోజు మిగతా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమంగా వాళ్ళు పెట్టుకున్నారు. ఇది కేవలం ఎలక్షన్ స్టంట్ కోసం వాళ్ళు చూస్తున్నారు. ఇది రేపటినాడు ఇది ఎలక్షన్ స్టంట్ గా వాళ్ళు ఏదైతే భావిస్తున్నారో ఇది ఖచ్చితంగా వాళ్ళ ఓట్లు పడే ప్రక్రియ కాదు. ఖచ్చితంగా అదే ఓటుతోటి వాళ్ళకు బుద్ధి చెప్పి వాళ్ళకు మొట్టికాయలు వేసి మరి ఈసారి ఖచ్చితంగా వేరే వాళ్ళకి వేసుకుంటారు తప్ప కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటు వేయనీయమని చెప్పేసి పెద్ద ఎత్తున మిగతా అందరూ కూడా ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు. మేము ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరితో పాటు మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళందరికీ తెలియజేయాలని ఇక్కడ మేము ఏదైతే దాదాపుగా ఈ మండలానికి సంబంధించి ఒక 150 దాకా మొత్తంగా గుడిసెల్లో ఉండి వాళ్ళకు అందుబాటులో జాగా ఉండి వాళ్ళ పేర్లు వచ్చి దాని తర్వాత తీసేసిన వాళ్ళ జాబితానే దాదాపు 150 మంది ఉన్నది. వీళ్ళు కేవలం నేను ఇచ్చే జాబితా కేవలం గుడిసెలు ఉన్న వాళ్ళు కావచ్చు, జాగ ఉండి ఎక్కడనో అద్దెకు ఉన్న వాళ్ళు కావచ్చు, ఇట్లా మొత్తంగా 150 మంది దాకా వెళ్ళినారు. ఒక 150 మంది మీరు మొదటి విడతకు సంబంధించి నిజంగా తెలంగాణ ప్రభుత్వ ధనానికి మీరు ఏదైతే న్యాయం చేయాలనుకుంటే ప్రతి మండలంలో మేము ఇట్లా లిస్టు చేయబోతున్నాం. ఇది ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నా తరపున కలెక్టర్ గారికి ఉత్తరం రాస్తా, దానికి సీసీ మాత్రము ఎండిఓ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా రిజిస్ట్రార్ పోస్ట్ ద్వారా ఓపెన్ గా ఉత్తరం రాస్తా. కొంతమంది ఏమంటారంటే ఇది నిజంగా ఈయన దృష్టిలో ఉంటే చేస్తాడు, లేకపోతే చేయలేదు అనుకుంటారు అని కొంతమంది ఎద్దేవా చేస్తారు. కాబట్టి వాళ్ళకు కూడా తెలిసే విధంగా మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఈ గుర్రంపోడు మండలం నుంచి నా లెటర్ హెడ్ మీద మన గౌరవ ప్రస్తుత ఎమ్మెల్యే గారికి ఓపెన్ లెటర్ రాస్తా. ఖచ్చితంగా వీళ్ళ మీద దృష్టి సారించి మొదటి విడతలోనే వీళ్ళకి న్యాయం చేయమని మాత్రం ఖచ్చితంగా కోరుతా. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇప్పుడు వీళ్ళు అవలంబిస్తున్న తీరు మేము గతంలో అవలంబించుంటే ఈరోజు ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ పార్టీ కండువా కప్పుకోవడానికి భయపడేటోళ్ళు. కానీ మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని నమ్ముకున్న కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ స్థానిక ప్రజానికం కావచ్చు, మేము నిజాయితీగా అన్ని సంక్షేమ పథకాలు నిజాయితీగా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా నేరుగా ప్రజలకే సంబంధించే విధంగా కేసీఆర్ గారు రైతు బంధు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎంఆర్ఎఫ్ కావచ్చు, ఇంకా రైతు బీమాలు కావచ్చు, ఇట్లా అనేక రకాల ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా అది నేరుగా ప్రజలకే లబ్ధి చేకూరాలి తప్ప మధ్యలో ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆ రోజు పార్టీలకు అతీతంగా అందరికి న్యాయం జరగాలని తీసుకున్న ఒక నిర్ణయాన్ని కనీసం వీళ్ళు గౌరవించి ఈ రోజు ఇట్లాంటి గుడిసెలు ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తారని మేము అనుకున్నాం. కానీ వీళ్ళకి ఇట్లాంటి సోయి లేదు ఈరోజు. అందుకని మేమందరం కూడా ఓపెన్ గా లెటర్ రాద్దాన్ని ఫిక్స్ అయినాం. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు వీళ్ళు ఇస్తా అన్న వీళ్ళు ఏదైతే నమ్మకం చూపించి ఇయ్యనటువంటి ఆ మహాలక్ష్మి పేరు మీద 2500 కావచ్చు, రైతు బంధు 15,000 ఇస్తా అని అబద్ధం చెప్పి ఈ రోజు మళ్ళా దాన్ని 12,000 కుదించి నాట్లకు నాట్లకు కాకుండా ఓట్ల ఓట్లకు ఇవ్వడం కావచ్చు, రైతు రుణమాఫీ పేరు మీద ఏదైతే 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పి ప్రతి గ్రామంలో కూడా 30% కంటే ఎక్కువ కూడా అమలు కాక, నిజమైన అర్హులకు అమలు కాక ఇబ్బంది పడుతుండడం కావచ్చు. ఈరోజు వాళ్ళు ఇస్తానన్నటువంటి ఏదైతే గ్యాస్లో కూడా అవకతవకలు ఉండి మాకు ఉచిత గ్యాస్ రాలేదని చెప్తున్నా ఇక్కడ అధికారులు పట్టించుకోకపోవడం కావచ్చు. ఏ సంక్షేమ పథకం అమలు చేసినా అని చెప్పినా కానీ ప్రతి గ్రామంలో కూడా అవకతవకలు ఉన్నాయి. మీరు ఎక్కడ మంచి పైన కూర్చొని మేము అన్ని అమలు చేసినాం కాబట్టి మా వెనకే ఉంటారు, మాకు తెలంగాణ మళ్ళా ఎలక్షన్లు పెడితే 100 గెలుస్తాయని మీరు గప్పాలు కొట్టుకోవడం కాదు. మీరు చెప్తే ఈ నియోజకవర్గమే కాదు తెలంగాణలో ఏ గ్రామానికైనా వెళ్దాము, ప్రతి గ్రామంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి ఎక్కడికైనా రావడానికి సిద్ధము. మా కార్యకర్తలు అక్కడున్న సమస్యలు ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తారు. ఎక్కడ చర్చ పెడదామన్నా సిద్ధం, ఏ గ్రామానికైనా వస్తాం. మీరు ఖచ్చితంగా అక్కడికి వచ్చి చూడండి. పెద్ద ఎత్తున తెలంగాణలో ఉన్న ప్రజలు గతంలో బిందెలు మోసుకుంటూ కిలోమీటర్ల మేర నడిస్తే ఈ రోజు ఇంటింటికి మంచినీళ్ళు వస్తుంటే ఆ మంచినీళ్ళు కూడా ఈ రోజు ఇంటింటికి లేని దుస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది సార్ అని కొన్ని ఇళ్ళు వాపోతున్నారు. మాకు మంచిగా 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చేది సార్, ఇప్పుడు కరెంటు సక్రమంగా రాక వచ్చిన కరెంటు కూడా లో వోల్టేజ్ వల్ల మా మోటార్లు కాలిపోతున్నాయి, మీటర్లు కాలిపోతున్నాయి, 3 ఫేజ్ మీటర్లు, స్టార్టర్లు కాలిపోతున్నాయి.
త్రీ ఫేజ్ స్టార్టర్లు కాలిపోతున్నాయి. పెద్ద ఎత్తున రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఇవన్నీ కూడా కాంగ్రెస్ నాయకులు గమనించాలి. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేతో పాటు ముఖ్యమంత్రి గారు కూడా ఇవన్నీ గమనించాలి. మీకు మా మీద ఏదైనా కక్ష తీర్చుకోవాలని ఉంటే ఖచ్చితంగా ముందే చెప్పండి. మా మీద కక్ష తీర్చుకుంటేనే ఇక్కడ తెలంగాణ ప్రజలకు అందరికీ న్యాయం చేస్తా అంటే కూడా ముందే చెప్పండి. కానీ మీరు ఎన్ని ఎతికినా కానీ ఏం చేయాలనుకున్నా ఒక్క మచ్చ కూడా దొరకపోతే మీరు కింద మీద ఇటు ఒకవైపు తెలంగాణలో ఉన్న ప్రజలతో పాటు నా నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్న సంగతి మా నాగార్జున సాగర్ నియోజకవర్గం తరపున నేను గుర్తు చేస్తూ, ఇప్పటికైనా మీరు ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాల అవకతవకల్ని మీరు గమనించాలి. ఇక్కడ స్థానికంగా ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ళను కూడా తక్షణమే సరిదిద్దుకొని మొదటి విడతగా ఈ 150 మంది మీ ఈ గుర్రంపోడు మండలానికి సంబంధించి ఏదైతే లిస్ట్ ఇస్తున్నామో వాళ్లకు తక్షణమే మొదటి విడతలోనే వాళ్ళకి న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం. చాలా వరకు వీళ్ళకి అప్పెడ ముడుతుంది. మొన్నటికి మొన్న ఎక్కడైతే ఇదే మండలానికి సంబంధించి ఒక అమ్మ మాకు శాంక్షన్ చేసి ఇస్తానని చెప్పి ఇయ్యలేదని చెప్పి ఆమె మా అందరి ముందర ఒక మీడియా ఛానల్కు వాట్సాప్ మీడియాకు ఏదో మాట్లాడితే కిందున్న వాళ్ళు చాలా వరకు కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, మిగతా వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఆ ఫేక్ కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు. ఆ మంగళసూత్రం ఉంది, ఇల్లు వాళ్ళకి ఇల్లే సంబంధం, ఇల్లు ఎందుకని. నేను ఒకటి అడుగుతున్నా, ఈ ఇల్లు కట్టుకోవాలంటే నువ్వు అడ్వాన్స్గా ఏమైనా 5 లక్షలు ఇస్తున్నావా? కాదు కదా. 5 లక్షలు ఖచ్చితంగా ఆ అమ్మ ఎక్కడికి పోయినా అప్పు తెచ్చుకోవాలంటే మంగళసూత్రం తాకట్టు పెట్టుకోవాలి, అప్పు తెచ్చుకోవాలి, కట్టాలని నువ్వే చెప్తావు. కనీసం ఆ మాత్రం స్తోమతున్నాము ఒక ఆమె మాకు ఇల్లు లేదు సార్, అన్ని ఉన్నాయి సార్, ఏదో కూలి పని చేసుకుంటున్నాం అంటే నీ మెడలో మంగళసూత్రం ఉందని ఎద్దేవా చేయడం, మీకు బంగారు గాజులు ఉన్నాయని ఎద్దేవా చేయడం, ఇల్లు లేదన్న సంగతి ఆ గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు, మీ పంచాయతీ కార్యదర్శితో సహా. ఒకసారి ఆ గ్రామంలోకి వెళ్ళి ఆ తల్లి దగ్గరికి వెళ్ళి మీ ఒకసారి అదే మాట మాట్లాడండి. చెప్పు తీసుకొని ఊరంతా తరిమి తరిమి కొడతారు మీలాంటి వాళ్ళని. మీకు నిజాలు తెలవక ఆ గ్రామం పోయి ఆ అమ్మను ఒకసారి కదిలించి ఆ ఆవేదన వినక ఈరోజు మీరు సోషల్ మీడియాలో తప్పుడు కామెంట్లు పెట్టడం వల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారే తప్ప మిమ్మల్ని మెచ్చుకునేటోడు ఎవరు లేడని మాత్రం కాంగ్రెస్ నాయకులకు హెచ్చరించదలుచుకున్నా. రేపొచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ గుర్రంపోడు మండలం నుంచి మీకు తగిన బుద్ధి చెప్తారు, తద్వారానే మీకు నిజమేందో తెలుస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్న సంగతి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.